UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో certified financial planner and retired AGM of State Bank of India Fakruddin గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ ఎపిసోడ్లో మనము sukanya samriddhi yojana గురించి మాట్లాడుకుందాము. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ sukanya samriddhi yojana అంటే ఏంటి ఒకసారి చెప్పండి.
ఇది గర్ల్ చైల్డ్ ప్రొటెక్ట్ చేయాలి, సేఫ్ గార్డ్ చేయాలి, వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అనేది ప్రొవైడ్ చేయాలి అనేది మోడీ గారి బేటీ బచావ్ బేటీ పడావ్ అనే ఒక దీని కింద ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే 10 ఇయర్స్ లోపు ఆడపిల్లలు ఉన్న ప్రతి తండ్రి or guardian, legal guardian can open an account with in their name to provide an financial support to the girl child for their future.
Okay. మరి దీనికి ఎలాంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది? అది కూడా ఒకసారి చెప్పండి.
10 ఇయర్స్ లోపు ఉండాలి. లీగల్ గార్డియన్స్ ఇచ్చేయడానికి, దాన్ని ఓపెన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అకౌంట్ ఓపెన్ చేయడానికి కావాల్సింది ఏంటంటే అంటే పాప యొక్క బర్త్ సర్టిఫికెట్, సర్టిఫికెట్స్ ఏదన్నా ఉంటే, 10th certificate కానీ ఏమన్నా ఉంటే అవి కూడా కావాలి, ప్రూఫ్ కావాలి. ప్లస్ దీంట్లో NRIs not eligible to participate.
Okay, only Indian residents.
Only Indian residents మాత్రమే ఎలిజిబుల్. పేరెంట్స్ యొక్క ప్రూఫ్ కావాలి, ఐడెంటిటీ కావాలి, ఎస్టాబ్లిష్ కావాలి బిఫోర్ ఓపెనింగ్ this account.
ఈ స్కీమ్లో ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయంటారు?
బెనిఫిట్స్ అంటే యాక్చువల్లీ ఇది గవర్నమెంట్ బ్యాక్డ్, ఇది గవర్నమెంట్ రన్ చేస్తుంది. దీనికి ఏంటంటే highest 8.2% at present rate of interest offer చేస్తుంది. అయితే ఎవ్రీ క్వార్టర్లీ రివ్యూ చేసి ఎంత రేట్ అనేది డిసైడ్ చేస్తుంది గవర్నమెంట్. అయితే యాజ్ ఆన్ టుడే ఇది 8.2% highest in the fixed income category. This is the అంటే the priority to what extent government is giving to coming up, bringing up of the girl child is this shows that interest rate itself.
Okay. And ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది మనం దీనికి సబ్మిట్ చేయాలి?
చెప్పాం కదా, యాక్చువల్గా ఏంటంటే పాప ప్రూఫ్ కావాలి 10 ఇయర్స్ లోపు.
అంటే ఆధార్ కార్డు.
ప్రిఫరబుల్లీ if ఉంటే పాన్ కూడా కావాలి. పాప డేట్ ఆఫ్ బర్త్, తర్వాత name, parents or guardian, legal guardian ఎవరైనా సరే ఓపెన్ చేయొచ్చు. వాళ్ళు మినిమం 250 రూపీస్ నుంచి 1,50,000 వరకు పర్ ఇయర్ ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదే ఇది కనుక ఒక దీన్ని చేయడం వల్ల ఏంటవుతుందంటే వాళ్ళకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ, తర్వాత వాళ్ళకు ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఫైనాన్షియల్గా అందుబాటులో వస్తుంది over the period of time.
And ఈ స్కీమ్కి మనం ఆన్లైన్లో కూడా అప్లై చేసుకొని అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చా?
Yes, we can do that. We can చేయడానికి ఏంటంటే మనం మనకు వెబ్‌సైట్‌లోకెళ్ళి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్‌సైట్‌లోకి వెళ్ళి లేదా పోస్టల్ వాళ్ళ దీంట్లోకి వెళ్ళేసి మనం డౌన్లోడ్ చేసేసుకొని ఆ papers, required documents fill చేసి, whatever documents I told you, అంటే ప్రూఫ్ అటాచ్ చేసి అప్లోడ్ చేయాలి.
అవన్నీ అటాచ్ చేసి ఓకే.
ఆన్లైన్లో చేసేటప్పుడు అప్లోడ్ చేస్తే అప్రోప్రియేట్ వాళ్ళు కంప్లీట్గా స్క్రూటినీ అయిన తర్వాత మీకు ప్రాన్ నంబర్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకు అది కంప్లీట్గా స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. అండ్ ఎవరికైనా ఆన్‌లైన్‌లో ఇబ్బందిగా ఉన్నాయంటే మరి ఆఫ్‌లైన్‌లో ఎలాంటి ప్రాసెస్ ఉంది?
ఆఫ్లైన్లో వెళ్ళేసి పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోవచ్చు. ఐడెంటిఫైడ్ బ్యాంక్స్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. ప్రైవేట్ బ్యాంక్స్లో కానీ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్లో కానీ ఓపెన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి ఈ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేసి మీరు ఓపెన్ చేసుకుంటే మీకు అన్నీ స్క్రూటినీ చేసేసి సాటిస్ఫై అయిన తర్వాత వెంటనే అకౌంట్ ఓపెన్ చేసేసి మీకు ఆ రోజే మీరు 250 rupees minimum amount invest చేయడం కనుక జరిగితే మీకు కంప్లీట్గా అకౌంట్ ఓపెన్ చేసేసి ఒక పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది.
దీనిలో ఇంట్రెస్ట్ రేట్ ఎంత మనకు హైయెస్ట్ ఎంత రావడానికి ఛాన్స్ ఉంటుంది?
అంటే యాక్చువల్గా టైం టు టైం పెరుగుతూ మారుతూ వచ్చింది. As on today it is 8.2%. It was earlier 7.6, 7.5 కూడా వెళ్ళింది. 8.5 వరకు కూడా వెళ్ళింది. It depends on the conditions, other conditions of the economy. దాని మీద మనకు మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ డిసైడ్ చేస్తారు. ఎవ్రీ క్వార్టర్ ఒకసారి డిసైడ్ చేస్తారు.
దీంతో మనకు టాక్స్ బెనిఫిట్స్ కూడా వస్తాయా?
దీనికి ఉన్న బ్యూటిఫుల్ అడ్వాంటేజ్ ఏంటంటే it triple E exempted tax. Invest చేసినప్పుడు మీరు 80C కింద క్లెయిమ్ చేసే అవకాశం ఉంది. During the course of accumulation ఫేజ్లో కూడా మీకు ఏ రకమైన ట్యాక్స్ లోడ్ కాదు. కంప్లీట్గా రిడెంప్షన్ అప్పుడు కూడా మీకు ఏమీ ట్యాక్స్ దీనికి అటాచ్ కాదు. అంటే ట్రిపుల్ ఈ కేటగిరీలో ఇది మంచి స్కీము, దీనికి మించింది ఇంకోటి లేదు.
ఓకే.
అయితే ఈ స్కీమ్ని మీరు డ్రా చేయడానికి డిఫరెంట్ పీరియడ్స్లో, అంటే పాపకి 18 ఇయర్స్ వచ్చినప్పుడు మీరు డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది.
18 ఇయర్స్ వచ్చినప్పుడు డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఒకవేళ దానికంటే ముందు ఎవరైనా ప్రీమెచ్యూర్ విత్‌డ్రాల్ చేసుకోవాలంటే అలాంటిది ఏదైనా ఆప్షన్ ఉంటుందా?
ప్రీమెచ్యూర్ విత్డ్రా చేసుకోవడానికి అంటే పాపకి ఏదైనా సపోజ్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి లేదా రిక్వైర్మెంట్స్ ఉందని జెన్యూన్ రీజన్స్తో you can apply for that. Up to 25% of the funds you can draw in 3 phases entire tenure.
Okay. Up to 25% withdraw చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
ఎడ్యుకేషన్కి పాపకి 18 ఇయర్స్ వచ్చినప్పుడు ఎడ్యుకేషన్ కోసం 50% డ్రా చేసే అవకాశం ఉంటుంది.
ఎడ్యుకేషన్ కోసం.
ఎడ్యుకేషన్ కోసం. అలా కాదు, ఒకవేళ 18 తర్వాత మ్యారేజ్ ఫిక్స్ అయిపోతే అది ఈ scheme total period 21 years. But పాపకు మ్యారేజ్ 18 అయిన తర్వాత ఫిక్స్ అయిపోతే entire amount they can draw, complete amount draw చేసి ఫండ్ వాడుకోవచ్చు. అయితే 1 month before you have to apply for that redemption.
అమౌంట్ తీసుకోవడానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేయడం అన్ని డాక్యుమెంట్స్ అంటే ఇంక్లూడింగ్ ఈ మ్యారేజ్ ఫిక్స్ ఇవన్నీ చేసుకున్న తర్వాత చేయొచ్చు. అదే ఎడ్యుకేషన్ అయితే ఎడ్యుకేషన్కి డ్రా చేస్తే 50% ప్రీవియస్ ఇయర్లో ఉన్న 50% అమౌంట్ మీరు డ్రా చేసుకోవచ్చు. అది లంసంగా డ్రా చేసు లేదా 5 ఫేజెస్లో అంటే ఇయర్ ఆన్ ఇయర్ కూడా మీరు డ్రా చేసుకోవచ్చు. సపోజ్ ఏ ఎంబీబీఎస్ చేస్తూ ఉంటే 5 ఇయర్స్ కోర్స్కి you can draw from that amount.
Okay. అంటే 100% డ్రా చేసుకోవడం కూడా ఆప్షన్ ఉంది. But only in case of
100% at the time of maturity only. మామూలుగా దీంట్లో ఎడ్యుకేషన్ మాత్రం 50% వరకే క్యాప్ ఉంది.
ఓకే. అండర్‌స్టూడ్. సో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు ఫక్రుద్దీన్ గారు.
ఇది అతి మంచి స్కీము, కానీ పాపులారిటీ తక్కువగా ఉంది. ఇది గర్ల్ చైల్డ్కి చాలామంది వెతుకుతూ ఉంటారు.
చాలా మందికి తెలీదు.
గర్ల్ చైల్డ్కి ప్రొటెక్ట్ చేయాలి, పుట్టినప్పటి నుంచి చాలా చాలా పర్టికులర్గా ఉంటారు. ఇటువంటి స్కీమ్ కనుక ఒకటి తీసేసుకుంటే దట్ చాలా రకాలుగా ఇదవుతుంది. ఈ స్కీము పాపులరైజ్ అవ్వాల్సిన అవసరం కానీ దాన్ని అందరూ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
చూసారు కదా! సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.